హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో 50 రూపాయలతో 2 లక్షల రూపాయలు సేవ్ చేసేటటువంటి ఐడియా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, అక్క నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు, వాడు ఎదిగేసరికి కనీసం 2 లక్షల రూపాయలనైనా ఫిక్స్డ్ డిపాజిట్ వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను, ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఇవాళ వీడియోలో 50 రూపాయలతో 2 లక్షల రూపాయల వరకు ఎలా సేవ్ చేయొచ్చు అనే ఐడియాని మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే 50 రూపాయలతో మనము 2 లక్షల రూపాయలని ఎలా సేవ్ చేయొచ్చు అనే ఐడియాని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను కదండి. ఇప్పుడైతే చూసేద్దాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక్కడ 50 రూపాయలకి బదులు 100 రూపాయలు కూడా వేసుకుని ఈ ఐడియాని ఫాలో అవ్వచ్చండి. అలానే 100 రూపాయలకు బదులు 1000 రూపాయలు కూడా ఈ ఐడియాతో మనీని అయితే సేవ్ చేయొచ్చు. అది ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. 50 రూపాయలే కాదు, 10 రూపాయలతో కూడా మనీని సేవ్ చేయొచ్చండి. సరే, ఇవాళ వీడియోలో 50 రూపాయలతో 2 లక్షల రూపాయలు సేవింగ్ ఐడియా కాబట్టి నేను 50 రూపాయలతోనే చెప్దాము అనుకుంటున్నాను. డబ్బులు సేవ్ చేయడం అనేది 50 రూపాయలతో కాదండి, 5 రూపాయలతో కూడా సేవ్ చేయొచ్చు. ఇది అందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న టిప్స్తోని, చిన్న చిన్న ట్రిక్స్తోని, మనీ సేవింగ్ ఐడియాస్తోని కనుక ఒక క్రమ పద్ధతిలో డబ్బుల్ని సేవ్ చేసామనుకోండి, కొంచెం టైం పట్టినా పెద్ద అమౌంటే చూడొచ్చండి. ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేదు అని బాధపడే కన్నా కూడా ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనీ సేవింగ్ అనేది స్టార్ట్ చేస్తే ఆ మనీ సేవింగే ఒక పెద్ద అమౌంట్ అయితే అవుతుందండి. ఇప్పుడు మనందరికీ తెలుసు, నెలకి 30 రోజులు, 31 కూడా ఉంటుంది, కానీ ఇది 30 రోజుల సేవింగ్ ఐడియానండి. ఇలా విడివిడిగా దేనికది 15 రోజులు చొప్పున ఇట్లా వేసాను అనమాట. అంటే 1వ తారీఖు నుంచి 10వ తారీఖు, 11వ తారీఖు నుంచి 20వ తారీఖు, 21 నుంచి 30వ తారీఖు ఇట్లా వరుసగా వేశాను. ఏదైనా సరే మనం నెల ఫస్ట్లో ఉన్నంత ఉత్సాహం నెల చివర ఉండదు కాబట్టి నెల స్టార్టింగ్లోనే మనం 150 రూపాయల్ని ఒక హుండీలోనో, లేదంటే ఒక డిబ్బీలోనో, లేదంటే ఒక డబ్బాలోనో ఇలా మనం మనీకి ఏదైతే కేటాయిస్తామో ఆ మనీ సేవింగ్ బాక్స్లో ప్రతిరోజు కూడా 150 రూపాయలు చొప్పున ఫస్ట్ 10 రోజులు వేసుకుంటూ రావాలండి. అంటే ఇది డైలీ సేవింగ్ ఐడియా అండి. లేదు అంటే 10 రోజులకి ఒకసారి 1500 రూపాయలని వేసేసుకోవచ్చు. అలానే రెండవ 10 రోజులు అంటే 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా ఒక 50 రూపాయలు తగ్గించి 100 రూపాయలు. అంటే ఫస్ట్ 10 రోజులు మనం 150 రూపాయలు వేసామండి. తర్వాత 10 రోజులు కూడా 100 రూపాయలు వేస్తూ రావాలన్నమాట. 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు కూడా ఒక 100 100 100 చొప్పున వేసుకుంటూ రావాలి. అప్పుడు మీకు 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు 50 రూపాయలు తగ్గించి 100 100 వేసుకుంటూ వస్తే కనుక ఆ 10 రోజులకి గాను 1000 రూపాయలు అవుతుందండి. మీరు ఇలా ప్రతిరోజు 100 100 100 వేసుకుంటూ రావచ్చు, లేదా 10 రోజులకి ఒకసారి 1000 రూపాయలు అయితే తీసి పక్కన పెట్టచ్చు. అలానే 21 నుంచి 30వ తారీఖు వరకు ఇంకొక 50 రూపాయలు తగ్గించి 50 రూపాయలని 21 నుంచి 30 వరకు ప్రతిరోజు వేసుకుంటూ రావాలి. 50 50 50 50 చొప్పున. ఇట్లా మీరు వేసుకుంటూ కనుక 10 రోజులు వస్తే 500 అయితే అవుతుంది. రోజు వేసుకోవచ్చు, లేదా 10 రోజులకు ఒకసారి 500 రూపాయలు కూడా మీరు తీయచ్చు. ఇప్పుడు నెలకి ఎంత అవుతుందంటే లాస్ట్ 50 రోజులకి 500, మిడిల్ అంటే 100 రూపాయలు వేస్తే 1000 రూపాయలు, ఫస్ట్ 150 రూపాయలు వేసినందుకు 1500 రూపాయలు అయితే అవుతుంది ఒక నెలకి. అంటే ఇంచుమించు నెలకి 3000 రూపాయలు అయితే అవుతుందండి. మీ దగ్గర ఇంకాస్త మనీ అవైలబిలిటీ ఉంటే ఆ మనీని కూడా చక్కగా మీరు సేవ్ చేసుకోవచ్చు. లేదు అంటారా, ఇంకాస్త తక్కువగా మనీ ఉంది అనుకుంటే 150 బదులు 100 రూపాయలే వేసుకోండి, 100 బదులు 50 రూపాయలే వేసుకోండి, 50 రూపాయల బదులు 25 రూపాయలే వేసుకోండి. ఇలా కూడా మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా మనీ సేవింగ్ అనేది చేయొచ్చండి. ఇలా 1 ఇయర్ పాటు మీరు మనీ సేవింగ్ కనుక కంటిన్యూ చేసినట్లయితే 36,000 అయితే అవుతుంది. మీరు 2 లక్షల రూపాయలు ఫిక్స్డ్ వెయ్యాలి అన్నారు కదండి, మీరు ఇక్కడ నుండే ఫిక్స్డ్ వేయడం మొదలు పెట్టచ్చండి. ఎలా అంటే ప్రతి నెల 3,000 మీరు బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ ప్రతి నెల కూడా ఆర్డీ కనుక పే చేసినట్లయితే దానిని 1 ఇయర్ తర్వాత మనం ఎఫ్డి కింద మార్చుకోవచ్చు. ఇలా చేసి కూడా మీరు 2 lakhs అమౌంట్ని పోగు చేయొచ్చు ఒకేసారి కాకుండా. లేదు అనుకుంటే 3,000ని 3 రకాలుగా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చండి. 1000 రూపాయలను వచ్చి పోస్ట్ ఆఫీస్లో పే చేయొచ్చు, 1000 రూపాయలు వచ్చేసి బ్యాంక్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల 1000 చొప్పున కట్టచ్చు. ఇంకొక 1000 రూపాయలు మీరు చిట్టి వేసుకున్నా సరిపోతుంది. లేదు గోల్డ్ కొనుక్కుందాము అనే ఉద్దేశం ఉంటే గోల్డ్ చిట్టి కూడా వేసుకోవచ్చు. కాకపోతే గోల్డ్ అనేది 1 గ్రాము, గ్రామున్నర ఇట్లానే వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి. అదే 10 నెలలు చిట్టి కనుక వేసుకుంటే 10,000 రూపాయలు అయితే మీ చేతిలో ఉంటాయి. అంటే మీ ఇష్టం, జస్ట్ నేను ఎన్ని ఐడియాస్కి చెప్తున్నాను అంతేనండి. ఇట్లా మీరు ఇక్కడి నుంచే మీరు సేవింగ్ ఫిక్స్డ్ డిపాజిట్ కోసం అనేది చెయ్యొచ్చు. లేదు 3,000 కూడా ఒకే చోట పే చేస్తాము అన్నా కూడా మీరు పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్లో కానీ చక్కగా ప్రతి నెల ఇలా 3,000 3,000 చొప్పున ఆర్డీ కట్టుకుంటూ వచ్చినట్లయితే మీకు 5 సంవత్సరాలకు గాను 1,80,000 రూపాయలు అసలు అవుతుంది. మీరు ప్రతి నెల కట్టడం వల్ల వడ్డీ వస్తుంది కదా, అంటే ప్రతి నెల ఆర్డీ కట్టి ఒక సంవత్సరం తర్వాత ఎఫ్డి కింద మార్చుకోవచ్చు కదండి. ఆ 1 ఇయర్కి వడ్డీ వస్తుందన్నమాట. తక్కువలో తక్కువ 20,000 రూపాయలు వడ్డీ వేస్తే కనుక మీకు 2 లక్షల రూపాయలు మీరు చక్కగా ఫిక్స్డ్ వేసుకున్నట్టే. ఈ ఐడియాతో మీరు స్టార్టింగ్ నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ వేసినట్టే అవుతుందండి. అంటే ఆర్డీ కట్టి ఎఫ్డి చేయడం అనేది. లేదు ఒకేసారి అమౌంట్ వెయ్యాలి అనుకుంటే కనుక ప్రతి సంవత్సరం 36,000 అవుతుంది. ఆ అమౌంట్ని బ్యాంక్లో వేసుకున్నా లేదా మీరు పోస్ట్ ఆఫీస్లో పే చేసుకున్నా సరే 5 ఇయర్స్ తర్వాత 1,80,000 అయితే అవుతుంది. కానీ అలా పక్కన పెట్టారనుకోండి, నెలకు 3,000 చొప్పున నెలకు 3,000 చొప్పున అలా పక్కన పెడితే కనుక వడ్డీ కట్ట ఏమీ ఉండదు. కానీ ఇంట్లో ఏమైనా అవసరం వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ అమౌంట్ తీసి వాడేస్తాము. కాబట్టి మీరు పిల్లాడి ఫ్యూచర్కి అని చెప్పేసి అన్నారు కాబట్టి 2 లక్షల రూపాయలు ఫిక్స్డ్ వెయ్యాలి అని చెప్పేసి మీరు అనుకున్నారు కాబట్టి మీరు 3,000 నుంచి ఆర్డీ కట్టడం స్టార్ట్ చేస్తే కనుక మీ అబ్బాయికి ఒక 5 ఇయర్స్ వచ్చేసరికి లేదా 5 ఇయర్స్ తర్వాత చక్కగా 2 లక్షల రూపాయలు అయితే మీరు సేవ్ చేసినట్లేనండి. ఈ పోస్ట్ ఆఫీస్ కానీ లేదంటే బ్యాంక్ కానీ ఇవి కొంచెం సేఫ్ అండి. వడ్డీ తక్కువ రేట్ అయినప్పటికీ కూడా సేఫ్ అనమాట. ఈ రోజుల్లో ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏది అంటే డబ్బు పరంగా సేఫ్టీ అండి. మనకి బయట వడ్డీకి ఇస్తే రూపాయిన్నర 2 రూపాయలు వస్తుంది, కాదనట్లేదు, అంతకన్నా ఎక్కువ కూడా వస్తుంది. కాకపోతే బయట వడ్డీకి ఇచ్చినటువంటి డబ్బులన్నీ మనకు తిరిగి వస్తాయన్న నమ్మకం లేదు. మ్యూచువల్ ఫండ్స్ లాంటివి మీకు తెలిసి ఉంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టుబడి పెట్టచ్చండి. కాకపోతే వాటి గురించి కంప్లీట్గా తెలియాల్సి ఉంటుంది. కాబట్టి కష్టపడి పోగేసినటువంటి మనీ కాబట్టి కాస్త జాగ్రత్తగా దాచుకోవాలండి. మనకి వడ్డీ తక్కువైనా పర్లేదు, కొంచెం సేఫ్ కాబట్టి పోస్ట్ ఆఫీస్లో కానీ చక్కగా బ్యాంకులో కూడా మనం మనీని అయితే దాచుకోవచ్చు. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.